అందరికీ నమస్కారం. ఈరోజు అన్నమయ్య జిల్లా కలెక్టర్గా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. మొదటిగా సొంత రాష్ట్రంలో కలెక్టర్గా మొదటిసారి బాధ్యతలు తీసుకున్నాను. అది రాయలసీమ ఏరియాలో మన అన్నమయ్య జిల్లాలో కలెక్టర్గా బాధ్యతలు తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది. కొత్తగా డిస్ట్రిక్ట్ ఏర్పడిన తర్వాత అన్నమయ్య జిల్లా ప్రజలకు గవర్నమెంట్ మీద అలాగే గవర్నమెంట్ చేసే కార్యక్రమాల మీద ఎక్స్పెక్టేషన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ జిల్లా క్రియేట్ చేయడంతోనే చాలా వరకు ప్రజలు సంతోషపడ్డారు. ఇప్పుడు ఈ జిల్లా నుంచి అన్ని రకాలుగా బాధ్యతతో పనిచేస్తూ గవర్నమెంట్ అన్ని కార్యక్రమాలని ఎఫిషియెంట్గా ప్రజల వద్దకు తీసుకెళ్ళడానికి ఇక్కడ గత 2 సంవత్సరాల నుంచి కూడా గవర్నమెంట్ చాలా కష్టపడి పనిచేస్తుంది. అదేవిధంగా మనం కంటిన్యూ చేయడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా రాబోయే ఎలక్షన్స్లో ఫోకస్ ఎక్కువ ఉంటుంది. Free and fair elections conduct చేయడం డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మీద ఉన్న మొదటి ప్రయారిటీ. దానివైపు అన్ని అడుగులు వేస్తాము. అలాగే మనది కొంచెం బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్ కాబట్టి గవర్నమెంట్ ఎన్ని స్కీమ్స్ చేసినా ఇంప్లిమెంటేషన్లో లోపాలు ఉంటాయి కాబట్టి ఆ ఇంప్లిమెంటేషన్ లోపాలని అధిగమించడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటాం. All kinds of government stakeholders, గవర్నమెంట్తో పనిచేసే ప్రతి ఇన్స్టిట్యూషన్, సొసైటీలో ఉన్న ప్రతి ఇన్స్టిట్యూషన్ యొక్క సహకారం తీసుకొని ప్రజలకి గవర్నమెంట్ స్కీమ్స్ అన్నింటినీ ఎఫిషియెంట్గా చేరవేయడం ఈ డిస్ట్రిక్ట్ ఫస్ట్ ప్రయారిటీ కింద ఉంటుంది. దీనికి ప్రజలకు ఎక్కువగా చేరువలో ఉండడం, వాళ్ళ ఇష్యూస్ని ఎక్కువగా అర్థం చేసుకోవడానికి ఎంటైర్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ పాటుపడడం జరుగుతుంది. స్పందనను చాలా సీరియస్గా తీసుకుంటాం. ప్రజల నుంచి వచ్చే ప్రతి ఫీడ్బ్యాక్ని, వాళ్ళు మనకు చెప్పే ప్రతి ఇష్యూని సీరియస్గా తీసుకుంటాం. నా దృష్టిలో గవర్నమెంట్ మన పాపులేషన్ ఎంతమంది ఉంటారో వాళ్ళందరిలో కంటే ఎక్కువగా అవసరమైన వాళ్ళకి ఏం కావాలో అవి తెలుసుకోవడం, వాటికి తగినట్టుగా పనులు చేయడం గవర్నమెంట్ యొక్క మొదటి ప్రయారిటీ అనుకుంటాను. That is my personal motto also. అదేవిధంగా మన జిల్లాలో కూడా ప్రజలకు ఎటువంటి సమస్యలు ఉన్నా తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాను. అండ్ వాటిని అధిగమించడానికి నేను అలాగే జిల్లా యంత్రాంగం మొత్తం కష్టపడి పనిచేయడం జరుగుతుంది.
అండ్ వాళ్ళకి యాక్సెసిబుల్గా, రీచబుల్గా ఉండడం కూడా చాలా ఇంపార్టెంట్. దాన్ని కూడా ఎన్ష్యూర్ చేస్తాము. అలాగే సొసైటీలో, గవర్నమెంట్లో ఉన్న ప్రతి ఇన్స్టిట్యూషన్తో కలిసి పనిచేస్తాం. పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కావచ్చు, సొసైటీస్ కావచ్చు, జనరల్ ఎన్జిఓస్ కావచ్చు, ఎటువంటి institution, media, journalist, all of you. Government అంటే జస్ట్ ఒక కలెక్టర్, ఒక కలెక్టరేట్తో ప్రజలకు కావాల్సినవన్నీ చేయలేం. ఉన్న ప్రతి రిసోర్స్ని వాడుకొని అందరితో కలిసి ప్రజల కోసం కష్టపడడం జరుగుతుంది జిల్లాలో. అలాగే మనకున్న సమస్యలన్నింటినీ వచ్చే కొన్ని రోజుల్లో తెలుసుకుంటాము. తెలుసుకొని వాటి మీద దీర్ఘకాలిక ప్రాజెక్ట్స్ కానీ ఆలోచనలు కానీ ఏమున్నా వాటిని కూడా తెలుసుకుంటాం. బట్ మొదటిగా as I said, elections would be the first task. So గత రాబోయే కొద్ది రోజుల్లో ఎలక్షన్స్ ఉంది కాబట్టి జిల్లా యంత్రాంగాన్ని ఫస్ట్ ఎలక్షన్స్కి సంసిద్ధం చేయడం జరుగుతుంది. Thank you. నేను ఈ రాష్ట్ర వాసిని. ఇదే రాష్ట్రంలో జిల్లా కలెక్టర్గా బాధ్యతలు తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మా సొంతూరు నెల్లూరు. అమ్మ నాన్న కూడా ప్రభుత్వ ఉద్యోగులు. నేను మొదటి పోస్టింగ్గా సబ్ కలెక్టర్ అండ్ పిఓఐటీడీఏగా చాలా బ్యాక్వర్డ్ ఏరియా అయిన చింతూరులో పనిచేశాను. సో అక్కడ Polavaram R&R issues, Polavaram submergence issues, Godavari flood issues ఇవన్నీ చూడడం జరిగింది. అక్కడ సుమారు ఒక 2 సంవత్సరాలు పనిచేయడం జరిగింది. సో బ్యాక్వర్డ్ ఏరియాస్లో ఎలా ఉంటాయి, ట్రైబల్ ఏరియాస్లో, మోస్ట్ రిమోట్ ఏరియాస్లో ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి, ఇవన్నీ కొంచెం అవగాహన ఉంది. అలాగే అర్బన్ ఏరియా కూడా చూశాను రాజమండ్రి మున్సిపల్ కమిషనర్గా, ప్రకాశంలో జాయింట్ కలెక్టర్గా పనిచేశాను. అలాగే రీసెంట్గా ఫైనాన్స్లో ఒక సంవత్సరం రోజుల పాటు ఫైనాన్స్ అండ్ కమర్షియల్ ట్యాక్సెస్లో పనిచేయడం జరిగింది. స్టేట్ లెవెల్లో కూడా ఎలా అడ్మినిస్ట్రేషన్ ఉంటుంది అన్న అవగాహన కూడా ఉంది. ఈ అంతా ఎక్స్పీరియన్స్ యూజ్ చేసి అన్నమయ్య జిల్లా డెవలప్మెంట్కి, అన్నమయ్య జిల్లా ప్రజలకు కావాల్సిన అవసరాల కోసం శాయశక్తులా పనిచేస్తాము. నాతో పాటు చివరి గ్రామ స్థాయిలో పనిచేసే విఆర్ఓ వరకు, పంచాయతీ సెక్రటరీ వరకు అందరూ డెఫినెట్గా బాధ్యతగా పనిచేస్తారు, పనిచేసేలా చూస్తామని మాత్రం తప్పకుండా చెప్తాను.